అందరికీ నమస్కారం. శ్రీ మహావిష్ణువుకి చాతుర్మాసం అంటే ఎంతో ప్రీతికరమైనది. అలాంటి ఈ మాసంలో శ్రీ మహావిష్ణువుకు సంబంధించిన మహిమలు, కథలు వింటే ఆ స్వామివారి యొక్క అనుగ్రహం తప్పక లభిస్తుంది. మరి ఈ రోజున శ్రీ మహావిష్ణువు యొక్క భక్తుడైన ధ్రువుడి చరిత్ర గురించి తెలుసుకుందాం. ఈ ధ్రువ చరిత్ర అతి పుణ్యమైనది. ఈ ధ్రువోపాఖ్యానాన్ని త్రికాలాలలో, పుణ్యదినాలలో భక్తి శ్రద్ధలతో పఠించిన, విన్న, వినిపించిన ఉత్తమ గతి మరియు శ్రీహరి అనుగ్రహం తప్పక లభిస్తాయి. అంతటి పరమ పవిత్రమైన ఈ చరిత్రను అందరూ భక్తి శ్రద్ధలతో విని ఆ శ్రీహరి యొక్క అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఒకరోజు మైత్రేయుడు పరాశరుడిని ఈ విధంగా అడుగుతాడు. స్వామి, స్వయంభువమనువు వంశమునందు పుట్టిన రాజుల చరిత్ర గురించి చెప్పండి అని. దానికి సమాధానంగా పరాశరుడు ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టాడు. ఆదిమనువైన స్వయంభువునకు ప్రియంవదుడు, ఉత్తానపాదుడు అని ఇద్దరు కొడుకులు. ఉత్తానపాదునకు ఉత్తముడు, ధ్రువుడు ఇద్దరు కొడుకులు అని చెప్పగా మైత్రేయుడు, గురువర్య, ధ్రువుడు పరమభాగవతుడని పెద్దల మాట, అతని చరిత్ర విస్తరించి చెప్పవలసిందని అడగగా పరాశరుడు చెప్పడం మొదలుపెట్టాడు. ఉత్తానపాదుడు ఏకఛత్రముగా భూమి నేలుతూ శత్రురాజుల ప్రక్కలో బల్యమై ధైర్య శౌర్య పరాక్రమాలకు రూపమై నయమార్గాన ప్రజాపరిపాలన చేస్తూ ఉండేవాడు. నిర్విఘ్నముగా దేవ భూదేవ తృప్తిగా యజ్ఞాలు చేసేవాడు. దిగంత విశ్రాంతమైన యశస్సు సంపాదించిన మహారాజు. అతనికి సురుచి, సునీతి అని ఇద్దరు భార్యలు. సురుచి కొడుకు ఉత్తముడు, సునీతి సూతుడు ధ్రువుడు. ఇద్దరు సోదరులు సమాన రూపరేఖ విలాసాలు, విద్యా వివేకాలు కలవారై పెరుగుతూ ఉండగా ఒకనాడు ఉత్తానపాదుడు నిండు కొలువులో సింహాసనీయుడై ఉత్తముణ్ణి అంకముపై ఉంచుకొని ముచ్చటలాడుతుండగా ధ్రువుడు వచ్చి తండ్రి తొడ మీద కూర్చుంటానికి సింహాసనం వద్ద నిలిచి చెయ్యి చాచాడు. ఆ సమయంలో సవితి తల్లి సురుచి సభా మర్యాదను పాటించక సవతి మచ్చరముతో ధ్రువుణ్ణి వారించి నీరసంగా చూసి, ఆగరా ఆగు, ఈ సింహాసనం ఎక్కడానికి నా కొడుకు అర్హుడుగాని నువ్వు కావు. ఈ రాజుకి నేను ప్రియపత్నిని, సిరి సంపద ఐశ్వర్యం అంతా నాది. నీ తల్లి నా సవితిగా ఉండడానికి ఏదో అదృష్టం అంతే. నా దగ్గరకు వచ్చి ఏదో వాగుతూ ఉంటుంది. నేను ఆ మాటలు లక్ష్య పెట్టను. ఈ సింహాసనం ఎక్కడానికి నా కొడుకు ఉత్తముడు తగినవాడు. నీకు అలాంటి ఉత్తమత్వం ఉంటే ఆ అదృష్టం నీకు కలుగుతుంది. ఊరక చెయ్యి చేస్తే ఆ అదృష్టం పట్టుతుందా పోరా అని చెయ్యి పట్టుకొని వెనుకకు నెట్టి వీపు మీద చరిచింది.
ధ్రువుడు చెమ్మగిలిన కనులతో బిరబిర నడిచి తల్లి వద్దకు వెళ్ళి పెదతల్లి చేసిన పని, తండ్రి ఉపేక్ష ఏడుస్తూ చెప్పాడు. ఆ ముద్దరాలు పైట చెంగుతో కొడుకు కన్నీళ్లు తుడిచి అల్లనల్లన ఓదార్చి ఏడుపు మానిపించి నీరుగమ్మిన తన కళ్ళు అరచేతులతో ఒత్తుకుని సన్నని కంఠస్వరముతో అన్నది, నాయనా, సురుచి అనినదంతా నిజం. రాజు దానిపై ప్రాణాలు నిలిపి ఉన్నవాడు కనుక దాని కొడుకుకి ఆ మన్నన కలుగుతుంది. ఆ పద్ధతిలో మనకి అంత చనువు ఎలా ఉంటుంది? అది సౌభాగ్యవతి కనుక దానికి దాని కొడుకుకి రాజు వల్ల మన్నన కలుగుతుంది. మనం మందభాగ్యులం, మనకా రాజు వల్ల మన్నన ఎలా కలుగుతుంది? ఇక ఆ సురుచి కొడుకు రాజై పరిపాలన చేసే సమయం వస్తే నువ్వు వాని అడుగులకు మడుగులొత్తుతూ బతకవలసి వస్తుంది. అలాంటి దౌర్భాగ్యానికి నువ్వు తల ఒగ్గితే నా కడుపును పుట్టిన ఫలితం నాకేం దక్కుతుంది అని కంటనీరు కార్చిన తల్లిని చూసి ఓదార్చి ధ్రువుడు ఈ విధంగా అన్నాడు. అమ్మ, విచారించకు. ఆ ఉత్తముడు రాజై రాజ్యం ఏలని. ఈ రాజుకి ఈ రాజ్యం, సిరి సంపద ఇచ్చినవాడు మనకి ఇవ్వడా? ఇదిగో నా మాట విను. ఈ రాజ్యభోగాలు క్షణికములు. అలాంటి ఐశ్వర్యం నాకక్కర్లేదు. ఆ దేవతలకు పైన ఉండే పదమందు సూర్యచంద్రులు వెలుగుతున్నంతకాలం నేను ఉండటానికి సంకల్పించాను. ఒక్కటే నా ప్రతిజ్ఞ అని తల్లిని ఓదార్చి ఆ చిన్న బాలుడు ధ్రువుడు ఎలాంటి విచారం లేకుండా తపస్సు చేసే సంకల్పం తల్లికి చెప్పి నగరం నుంచి బయలుదేరి వెళ్ళినాడు. నగరం వెడలి సమీపాన ఉన్న ఉద్యానవనములో కృష్ణాజినములపై ఆసీనులై ఉన్న సప్త ఋషులను చూసి నమస్కరించగా వారు ఈ విధంగా అన్నారు. ఎక్కడి నుంచి వస్తున్నావు? ఎవరు నువ్వు? నీ పేరేమిటి? ఒంటరిగా ఎందుకిలా వస్తున్నావు అని. నేను ఉత్తానపాదుడనే రాజు కొడుకును. నా పేరు ధ్రువుడు. తపస్సు చేయాలని ఇలా వచ్చాను. నా పూర్వ పుణ్యఫలం వల్ల మీ దర్శనం అయ్యింది అని ధ్రువుడు చెప్పగా వారు ఆశ్చర్యముగా చూసి, రాజభోగాలు విడిచి ఇలా తపశ్చర్యకి నిశ్చయించుకున్నావా? ఏమిటి కారణం? నిండా 5 ఏళ్ల వాడవు, సుకుమార మోహనాకారుడవు, లవలేశమైన రోగబాధ ఉన్నట్టు కనిపించవు, తల్లిదండ్రులు సజీవులై ఉన్నవాడవు. ఇలాంటి నువ్వు కష్టసాధ్యమైన తపస్సుకు దిగడమేమిటి? నీది చిన్నతనం, బుద్ధి విడిచి తిరిగి వెళ్ళిపో అని అనగా ధ్రువుడు సవతి తల్లి అనిన మాటలు, తండ్రి ఉపేక్ష, తల్లి విచారం, తన ప్రతిజ్ఞ చెప్పి ఇక తిరిగి పోయేది లేదు, దయచేసి నా సంకల్పం సఫలమయ్యేటట్టు మార్గోపదేశం చేయండి అని చేతులు జోడించి నమస్కరించాడు. ధ్రువుని సమాధానం విని వారు తమలో తాము ఈ విధంగా అనుకున్నారు.
యుద్ధములో పగవాని బాణాలకు బాధపడని రాజనందనుడు సవతి తల్లి పోటు మాటలకు బాధపడ్డాడా? ఆశ్చర్యమని అనుకొని ధ్రువుణ్ణి చూసి, రాకుమార, నీ కోరిక సఫలం కావాలంటే సర్వేశ్వరుడు, సర్వశక్తి సంపన్నుడు, భక్తజన పారిజాతం పద్మాక్షుణ్ణి ఉపాసించాలి. మునుపు మీ వంశకర్త అయిన స్వాయంభువ మనువు ప్రియవ్రత ఉత్తానపాదులను ఆ వాసుదేవుణ్ణి భజించి కృతార్థులయ్యారు. మా వంటి మునులను ఆ లక్ష్మీకాంతును ఉపాసించి అందరికీ సమానులయ్యారు. కాబట్టి నువ్వు కూడా ఆ లక్ష్మీనారాయణ్ణి ఆరాధించు, కృతార్థుడు అవుతావు అని ద్వాదశ క్షరమంత్రం ఉపదేశించి తపస్సు చేసే పద్ధతి చెప్పి కృతార్థుడవుగాక అని ఆశీర్వదించారు. తరువాత ధ్రువుడు అక్కడి నుంచి యమునా తీరాన ఉన్న మధువనముకు వెళ్ళి యమునలో స్నానం చేసి మునులు చెప్పిన పద్ధతిని మనస్సును విష్ణువునందు లగ్నం చేసి మంత్రం జపిస్తూ బాహ్య ప్రపంచమును మరిచి నిశ్చల దీక్షలో ఉన్నాడు. ఒక పాదం నేలమోపి ఊర్ధ్వబాహుడై ఉగ్రతపస్సు చేస్తూ ఉండగా భూమి ఆ పాదం బరువుకి లోనికి కృంగింది. చివరకు ధ్రువుని తపశ్చర్య చరాచర భూతకోటికి సహించరానిదయ్యింది. ఆ దశలో ఇంద్రుడు ధ్రువుని తపస్సుకు విఘ్నం కలిగించాలని తలంచి యాములనే దేవతలను రప్పించి, వెళ్ళండి, భూత ప్రేత పిశాచ రూపాలతో ఉండే కూష్మాండ రాక్షగణాలతో వెళ్ళి భయంకర ధ్వనులతో ఆ బాలుని చుట్టూ అరవండి, వాడు భయపడి తపస్సు విడిచేట్టు చేయండి అని ప్రోత్సహించాడు. యామదేవతలు ఆ రక్కసులు వివిధ క్రూర జంతువుల్లాగా మారి విషసర్పాల్లాగా, పెద్ద పులుల్లాగా, పిశాచాల్లాగా, కార్చిచ్చులాగా విషం చిమ్ముతూ మంటలు రొప్పుతూ భీకరంగా అరుస్తూ ధ్రువుని చుట్టూ తిరగగా వారి ఆటలు వాని ముందు సాగలేదు. ఒక మాయావి అయిన రాకాసి సునీతిలాగా మారి ధ్రువుని వద్దకు వచ్చి, కుమారా, ఒకే ఒక్క కొడుకువి, నన్ను వదిలి ఇలాగ కారడివికి వచ్చి తపస్సు చేయడం, నన్నేడిపించడం తగునా? ఆ విష్ణువు నీలాంటి బాలురకు వరాలిచ్చినట్టు విన్నావా? ఎందుకీ శ్రమ? అందని పండుకు అర్రుచాచినట్టు నీ పని శ్రమకరమేగాక కనిపించని ఆ విష్ణువుచే వరాలిప్పిస్తుందా? లే లే పోదాం రా, మీ నాయనను మెప్పించి తిరుగుతూ రాజభోగాలు అనుభవించుదువు. ఎందుకీ కారణ్యంలో ఈ వయసులో ఒంటరితనం, తపస్సు? లే, చిన్నతనంలో ఆటపాటలతో ముద్దు మాటలతో తల్లిదండ్రులను సంతోషపెట్టడం, యుక్త వయస్సు రాగా చక్కని చుక్కలాంటి కన్యను పెళ్లాడి ఆనందంగా జీవించడం, వయస్సు ముదిరాక అడవికి వచ్చి తపస్సు చేయడం లోకధర్మం. అలా ప్రవర్తించక ఈ వయసులో తపస్సేమిటి నాయనా? సవతి తల్లి ఏదో అన్నదని అలిగి ఇలా వచ్చావు. తొందరపాటు, ఆ మాట మరిచిపో. రాజ్యాధికారం మీ తండ్రి నీకు కలిగించే ఉపాయం ఆలోచించాను. రా, పట్టాభిషేకం నీకు.
ఎన్నో నోములు నోచి నిన్ను కన్నాను. మరి నన్ను ఏడిపించడం ధర్మమా? రా, నా మాట విను. రాజభోగాలు అనుభవిస్తూ నన్ను సంతోషపెట్టు. రావా, నీ ముందు ఇక్కడే నా ప్రాణం విడుస్తాను. ఇలాగా ఆ మాయామాత అనిన మాటలు ఒక్కటైనా ధ్రువుని చెవికెక్కలేదు. వాని మనసు కమలాక్షుణ్ణి ధ్యాన నిమగ్నమై ఉన్నది. బాహ్య ప్రపంచ ప్రవృత్తి ఎరగక రాతి బొమ్మలాగే ఉన్నాడు. కదలలేదు, మెదలలేదు. ఆ సమయంలో వికృత వేషాలు ధరించి వివిధ ఆయుధాలు తిప్పుతూ భయంకరాకారులైన రాక్షసులు వచ్చి ధ్రువుణ్ణి బెదిరించి ఏమేమో చేశారు. కానీ ఫలితం మాత్రం సున్నా. ఆ విషయం తెలిసి ఇంద్రుడు ఇక ఉపేక్షిస్తే లోకానికి ప్రమాదం కలుగుతుంది. లక్ష్మీనాథునకు విన్నవించి ధ్రువ తపస్సు మానిపించాలని తిన్నగా వైకుంఠానికి వెళ్ళి స్వామిని దర్శించి నమస్కరించి, లోకేశ్వర, ఉత్తానపాదుడనే రాజు కొడుకు ధ్రువుడు నీయందు భక్తి కలవాడట. 5 ఏండ్ల బాలుడు. ఇంతవరకు అలాంటి దీక్షతో ఎవరూ చెయ్యని తపస్సు చేస్తున్నాడు. మానిపించాలని ఏవేవో పనులు చేశాను, ఫలించలేదు. నిన్ను మెప్పించి నా స్థానం పొందుతాడు, సూర్యస్థానం కోరుతాడు, చంద్రస్థానం ఆక్రమిస్తాడు, ఏ దిక్పాలకత్వం పొందుతాడు ఆలోచించు ప్రభు అని బెదురుతూ అనగా శ్రీకాంతుడు చిరునవ్వు మోముతో ఇంద్రుణ్ణి చూసి,
ఈ విధంగా అన్నాడు. మహేంద్ర, భయపడకు. ఆ బాలుని కోరిక నాకు తెలుసును. మీ స్థానాలేవి కోరడు. ఆ కోరికను నేను నెరవేర్చి తపస్సు మానిపిస్తాను. నువ్వు వెళ్ళు, నిర్భయంగా ఉండు అని ఇంద్రుణ్ణి పంపించి వెంటనే ధ్రువుని వద్దకు వచ్చాడు. ఆదరముగా ధ్రువుని సంబోధించి, కుమారా, నీ తపస్సుకు మెచ్చి వచ్చాను, చూడు, కోరుకో వరం అని అనగా ధ్రువుడు కనులు తెరిచి నీలనీరద గాత్రుణ్ణి లక్ష్మీ కలత్రుణ్ణి చూసి చప్పున లేచి సాష్టాంగముగా నమస్కరించి లేచి చేతులు జోడించి ఆనందాతిరేకముచే ఒకంతసేపు మైమరిచిపోయాడు. క్రమంగా స్మృతి చెంది గద్గద స్వరముతో, స్వామి, నీ దివ్యరూపం చూసి మైమరిచిపోయాను. ప్రార్థించాలంటే మాట రాకుండా ఉన్నది. దయచేసి వాక్శక్తి ముందు ప్రసాదించు అని అనగా శ్రీహరి తన చేతి శంఖముని ధ్రువుని శిరస్సున ఉంచాడు. దానితో ధ్రువుడు నింపైన మనసుతో భావిస్తూ సొంపైన వాక్కుతో శ్రీపతిని ఈ విధంగా స్తుతించాడు. శ్రీ రమకళాత్ర సరోజనేత్ర దివ్యరూప నిగమాంతరహస్య కళాకలాప యోగి మానసరాజహంస నమస్తే. శ్రీవతి మజ్జగల భూతగణాలలో గుణాలలో రేయింబవల్ల కాలమనములో నీ మూర్తి వెలుగొందుతూ ఉంటుంది. ఈశ్వర, చరాచర భూత సృష్టి పుష్టి నష్టి నీ రాజస సాత్విక తామసగుణ ప్రభావమని మూఢబుద్ధులు తెలియలేరు.
జనార్దన, ఆవు నుంచి పాలు పితికి ఆ పాల నుంచి నెయ్యి తీసి దానిని ఆ ఆవుకు పెట్టినట్లు నీ నుంచి వాక్కు పొంది ఆ వాక్కునే సంస్తుతిగా నీకు సమర్పించగా ఆనందిస్తావు. నీ నటన బహు విచిత్రము కదా అని అనేక విధాలను తించగా సంతసించి శ్రీకాంతుడు, నీ ఆరాధనకు స్తుతికి సంతోషించాను. నా దర్శనం వృధా కాదు. వరం కోరుకో ఇస్తాను అని అనగా ధ్రువుడు ఈ విధంగా అన్నాడు. ప్రభు, అన్ని ప్రాణులయందు అంతర్యామివై ఉండే సర్వేశ్వరుడవు, సర్వజ్ఞుడవు. నీకు నా కోరిక చెప్పడం సముచితమా? అయినా నీ ఆజ్ఞ అనుసరించి మనవి చేస్తున్నాను, చిత్తగించండి. నా తండ్రి కొలువులో గద్దెపై ఉండగా నేను వెళ్ళి తండ్రి ఆసనము మీదికి చెయ్యి చాచగా నా సవితి తల్లి వారించి అక్కడ కూర్చొనడానికి నా కొడుకు అర్హుడుగాని నువ్వు కావు పో అని పరుషంగా అన్నది. ఆ మాటకు నేను కించపడి లోకేశ్వరుడు అయిన నీ వల్ల అత్యున్నతమైన దివ్యపదం పొందాలని దీక్ష పట్టి ఇలా వచ్చి నిన్ను ఆరాధిస్తున్నాను. కాబట్టి నా దీక్ష సఫలం చేయవలసిందని వేడుతున్నాను. అదే నేను కోరే వరం. ధ్రువుని మాట విని మహావిష్ణువు కరుణారసభరిత హృదయుడై అన్న ఈ విధంగా అన్నాడు. రాకుమార, పూర్వజన్మమున నువ్వు ఒక బ్రాహ్మణుడవు. వేదశాస్త్రాలు చదివి కులాచారం తప్పక తల్లిదండ్రుల నతిభక్తితో సేవిస్తూ జపాదులతో నన్ను ఉపాసిస్తూ మనసు నాయందే ఉంచి ప్రవర్తిస్తూ ఉండేవాడవి. అలాంటి నువ్వు ఒక రాజుకు మిత్రుడివై అతని వైభవముతో సమాన వైభవం కల ప్రభుత్వం కోరి ఈ జన్మలో రాజనందుడవై జన్మించావు. బాలుడువై ఉన్న మాకు నచ్చిన భక్తుడవై ఎనలేని దీక్షతో తపస్సు చేసి మహాపుణ్యుడివయ్యావు. నీ కోరిక నెరవేర్టు వరమిస్తున్నాను విను. దేవతలకు, గ్రహాలకు, నక్షత్ర తారాగణములకు పైన ధ్రువస్థానం ఉన్నది. అది నీకు ఇస్తున్నాను. ఆ దివ్య పదమందు నీ తల్లితో నక్షత్ర రూపాన కల్పాంతం వరకు ఉండు. కల్పాంతం మందు మోక్షమిస్తాను అని ఆనందంగా పలికి మహావిష్ణువు అంతర్హితుడయ్యాడు. ఆ సమయమందు నరసుర కిన్నెర సిద్ధ సాధ్యాదులు స్తుతిస్తూ ఉండగా తల్లితో దివ్య విమానారూఢుడై ధ్రువుడు పై స్థానానికి వెళ్ళాడు. ముందు సూర్యమండలమునకు, తరువాత చంద్ర, నక్షత్ర, బుధ, అంగారక, శుక్ర, బృహస్పతి, శనైశ్చర మండలాలకు వెళ్ళి వారి మన్ననలు పొంది సప్తర్షి మండలం దర్శించాడు. వారి అనుగ్రహంతో ధ్రువస్థానానికి చేరి అక్కడ మహాభాగ్యముతో లోకాలకు తలకట్టై నేటికి సకలజన మాననీయుడై విరాజిల్లుతూ ఉన్నాడు. ఈ ధ్రువ చరిత్ర చదివిన వారు, విన్నవారు, వినిపించిన వారు యశస్ఫూర్తితో సకుటుంబంగా సుస్థిర నివాసులై శ్రీమంతులై రాణిస్తారు అని పరాశరుడు మైత్రేయికి ఈ విధంగా ధ్రువ చరిత్రను వివరించాడు.
ఇంతటితో ధ్రువుని చరిత్ర సమాప్తము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Dharma Rashi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.